నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
SSC పరీక్షలకు సర్వం సిద్ధం. మండలంలో రెండు పరీక్షా కేంద్రాలు, సీసీ కెమెరాల పర్యవేక్షణలో పరీక్షలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో మార్చి ఇరవై ఒకటి నుండి ఏప్రిల్ రెండు వరకు జరగనున్న పదవ తరగతి పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చర్ల మండల విద్యాశాఖ అధికారి పరిటాల వెంకటరమణ తెలియజేశారు. మండలంలో మొత్తం మూడు వందల ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు హాజరు కానున్నారని, ఈ పరీక్షల నిర్వహణ కోసం మండలంలో రెండు చోట్ల అనగా ప్రభుత్వ ఉన్నత పాఠశాల చర్ల మరియు జడ్పీ హైస్కూల్ సత్యనారాయణపురం పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని, మొత్తం నూట అరవై తొమ్మిది మంది బాలికలు, నూట ముప్పై తొమ్మిది మంది బాలురు ఈ పరీక్షలు రాయనున్నారని, ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు జరగనున్నాయి ఈ పరీక్షలు. ఈ కేంద్రాల వద్ద నూట అరవై మూడు సెక్షన్ అమలవుతోందని మండల విద్యాశాఖ అధికారి తెలిపారు. ఈ పరీక్షలను సమర్థవంతంగా నిర్వహించేందుకు ఇద్దరు సిఎస్డిఓలను, ముగ్గురు కస్టోడియన్స్ ను, ఇరవై నాలుగు మంది ఇన్విజిలేటర్లను, ఇద్దరు సిట్టింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేశారు. ఈ పరీక్షలను సమర్థవంతంగా నిర్వహించుటకు గాను సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఈ పరీక్షలు జరుగుతాయని ఎంఈఓ తెలియజేశారు. Reporting S R seven T V news Telangana state incharge.
మీరు చదివినట్టు రాసినట్టు చేయండి.
రేపటి నుంచి నిర్వహించబోయే ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు. మన చర్ల మండలంలో పదో తరగతి మూడు వందల ఎనిమిది మంది విద్యార్థులు పదో తరగతి పరీక్షలకు హాజరవుతున్నారు. రెండు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం అనేది ప్రభుత్వ ఉన్నత పాఠశాల చర్ల, జిల్లా పాఠశాల సత్యనాపురం నందు ఈ పరీక్షలు నిర్వహించబడుతున్నాయి. వీటికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఇందులో నూట ముప్పై తొమ్మిది మంది బాలురు, నూట అరవై తొమ్మిది మంది బాలికలు, మొత్తంగా మూడు వందల మంది విద్యార్థులు మరి రేపు పదవ తరగతి పరీక్షలకు హాజరయ్యి హాజరవుతున్నారు. వారి మరి వారికి సంబంధించి ఆ పరీక్షా కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చే ఏర్పాటు చేయడం జరిగింది. పరీక్షలు సజావుగా నిర్వహించడానికి కావాల్సిన ఇన్విజిలేటర్స్ని ఇరవై నాలుగు మంది ఇన్విజిలేటర్స్ను, చీఫ్ సూపరింటెండెంట్స్, డిఓస్ ప్రతి కేంద్రంలో సిట్టింగ్ స్క్వాడ్ని కూడా ఏర్పాటు జరి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పూర్తిగా సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఈ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఎటువంటి మాల్ ప్రాక్టీస్ కానీ అవకాశం లేకుండా మరి వన్ సిక్స్టీ త్రీ సెక్షన్ అమల్లో ఉంటుంది. తర్వాత పరీక్షా కేంద్రాల దగ్గరలో కానీ ఎక్కడైనా మన చర్ల మండల కేంద్రంలో కానీ సత్యాపురం కేంద్రంలో కానీ జిరాక్స్ సెంటరు జిరాక్స్ సెంటర్ యాజమాన్యానికి తెలియజేసేది ఏంటంటే ఆ సమయంలో వారు జిరాక్స్ సెంటర్ను మూసివేయి ఉండాలని ఉన్నతాధికారుల సూచన మేరకు ప్రతి ఒక్కరు కూడా నడుచుకోవాలి. ప్రభుత్వ ఉన్నత పాఠశాల చర్లందు రెండు వందల ఇరవై రెండు మంది విద్యార్థులు, అదేవిధంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సత్యనాపురం నందు ఎనభై ఆరు మంది విద్యార్థులు హాజరవుతున్నారు. మొత్తంగా మూడు వందల ఎనిమిది మంది విద్యార్థులు ఈ పరీక్షకి హాజరవుతున్నారు. ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలకు తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర పన్నెండున్నర వరకు సమయం కేటాయించబడింది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఒక అర్ధగంట ముందుగా అంటే తొమ్మిది గంటలకే పరీక్షా కేంద్రానికి హాజరయ్యి మరి ప్రశాంత చిత్తంతో పబ్లిక్ పరీక్షలు రాయవలసి ఉంటుంది. వారందరూ కూడా ఎటువంటి ఒత్తిడికి కానీ ఎటువంటి ఆందోళనకు గురి కాకుండా చక్కగా వారు నేర్చుకున్న మరి పాఠ్యాంశాలని చక్కగా పరీక్షలో ప్రజెంట్ చేసి మంచి ఉత్తీర్ణతా శాతంతో మండలానికి పేరు తీసుకురావాలని, మంచిగా వారు సక్సెస్ కావాలని ఆశిస్తూ మండల విద్యాశాఖ అధికారి పివి రమణ.